నవంబర్ 28, 2025న కర్మఫలదాత, ఆయుష్ కారకులు, క్రమశిక్షణకి, బాధ్యతకి, హార్డ్ వర్క్కి, ఆలస్యాలు, ఆటంకాలు, వృద్ధాప్యం ఇటువంటి వాటికి కారకత్వం వహించే శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి సంచార ప్రభావం అనేది మేషరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. మేషరాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన 10, 11 స్థానాలకు అధిపతి. 10వ స్థానాన్ని కర్మస్థానం అన్నారు. అంటే ఉద్యోగం, వ్యాపారం, పాపులారిటీ, ఫేమ్ ఇటువంటి వాటిని తెలియజేసే స్థానం. తర్వాత లాభస్థానం అంటే కుంభరాశికి కూడా ఆయన అధిపతి కదా. సో 11వ స్థానం ఏం తెలియజేస్తుంది? 11వ స్థానాన్ని లాభస్థానం అన్నారు. అంటే ప్రాఫిట్స్ని, గెయిన్స్ని తెలియజేస్తుంది, నెట్వర్క్ని తెలియజేస్తుంది, స్నేహితుల్ని తెలియజేస్తుంది. అలానే మనకన్నా పెద్దవాళ్ళు అంటే అన్నయ్యలు, అక్కలు ఇలాంటి వాళ్ళని తెలియజేస్తూ ఉంటుంది. అలానే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ని తెలియజేసే స్థానం. ఈ 10, 11 స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు మీనరాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ అవుతుంది. మేషరాశి వారికి ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనే దానికి సంబంధించి చాలా రీసెర్చ్ చేసి ఇన్ డీటెయిల్గా, ఇన్ డెప్త్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో శని భగవానుడి యొక్క నక్షత్ర గోచారాన్ని వీటన్నిటిని తీసుకుని మీకు ఆ ఫలితాలను చెప్పడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది ఈ వీడియోలో మొదటి కామెంట్లో పిన్ చేసి ఉంచుతాను. అలానే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా దానికి సంబంధించిన లింక్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఈ వీడియోలో చూస్తే శని భగవానుడి యొక్క డైరెక్ట్ సంచారం గురించి మాట్లాడుకుందాము. నవంబర్ 28, 2025 నుండి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది కాస్త పెరుగుతుందనే చెప్పుకోవాలి. ఇక్కడ ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ అనేది అంటే శని భగవానుడు 12వ స్థానంలో సంచారం చేయడం అనేది కాస్త మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. ముఖ్యంగా ఉద్యోగపరమైన విషయాల్లో ఇక్కడ దశమాధిపతి అవుతూ వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఒకటి ఉద్యోగంలో కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒకటి ఏంటి అంటే ఒక విధంగా చూస్తే మంచి ప్రమోషన్ వచ్చి బదిలీ అవ్వచ్చు, లేదా వితౌట్ ప్రమోషన్స్ తోటి మనకి ట్రాన్స్ఫర్లు అవ్వచ్చు. అలానే ఈ టైంలో ఆఫీస్లో పాలిటిక్స్ అవి ఎక్కువయ్యి కాస్త ఉద్యోగం మానివేయడం కావచ్చు, లేదంటే వర్క్ స్ట్రెస్ తట్టుకోలేక సరే వేరే ఏదైనా జాబ్ చూసుకుందామన్న ఉద్దేశంతో, లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామన్న ఉద్దేశంతో కూడా కాస్త జాబ్ మానివేసే అవకాశాలు కూడా కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి.
అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరైతే కాస్త విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటారో, అంటే ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ టైం చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. కేవలం ఉద్యోగం అని మాత్రమే కాదు, ఇక్కడ వ్యాపారంలో చూసుకున్నా కూడా కాస్త గ్రోత్ తగ్గే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. అంటే ఖర్చులు పెరుగుతాయి, వచ్చే ప్రాఫిట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. అలానే బిజినెస్ ఎక్స్పాన్షన్ కూడా కాస్త తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో మనం అప్పులు ఇవ్వడము, వాళ్ళు తిరిగి టైంకి మనకి కట్టకపోవడము, దానివల్ల రొటేషన్ అవ్వకపోవడము, ఇలా చిన్న చిన్న ఇబ్బందుల్ని ఫేస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఇక్కడ శని భగవానుడు 12వ స్థానంలో సంచారం చేయడం అనేది కాస్త నిద్రలేని సమస్యలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సరైన టైంకి నిద్ర పట్టదు, ఎంత నిద్రపోదామని ప్రయత్నం చేసినా కూడా నిద్ర పట్టకపోవడము, తద్వారా కాస్త ఏదో తెలియని చిరాకు ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ 12వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో విపరీతమైన ఖర్చులను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒకటేంటి అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టచ్చు, వివాహం అవడం ద్వారానో, సంతానం కలగడం ద్వారానో, లేదంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఏదైనా సంబంధించి కార్యక్రమాలను, ఇట్లా ఏదో ఒక విధంగా కాస్త ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. లేదు అంటే కొన్ని సందర్భాల్లో కుటుంబానికి సంబంధించి కుటుంబ బాధ్యతలు మీ మీద పడ్డము, తద్వారా దానికి సంబంధించి డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉండడము, ఇలా జరిగే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అలానే ఈ టైం అనేది కాస్త ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏదో ఒక విషయం కొద్దీ కాస్త రెగ్యులర్గా ప్రయాణాలు చేస్తూ ఉండడము, ఇలా జరిగే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ లాభస్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి మేషరాశి వారికి చాలా వరకు ఏంటంటే పెద్దగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవనే చెప్పుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు 12వ స్థానంలో వ్యయ స్థానంలో ఖర్చులను ఇస్తున్నప్పటికీ కూడా దానికి తగ్గ రాబడి లేదా దానికి తగ్గ లాభం అనేది లాభస్థానంలో ఉన్న రాహు ఇస్తూ ఉంటారు. పైగా ఆయన నవంబర్ 23వ తేదీ నుండి తన సొంత నక్షత్రమైన శతభిష నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి శని భగవానుడు ఇచ్చే నెగిటివిటీని చాలా వరకు రాహు కంట్రోల్ చేస్తూ ఉంటాడు, చాలా వరకు పాజిటివ్ ఇస్తూ ఉంటాడు. అందువల్ల మేషరాశి వాళ్ళు పెద్దగా దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ కాకపోతే ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్లో ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, ఈ ఖర్చులు పెరగడం కావచ్చు, ఇలాంటివి ఉంటాయి, ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి తగ్గట్టు మీరు జాగ్రత్త పడాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అంతే తప్ప మిమ్మల్ని భయపెట్టడానికైతే కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత 12వ స్థానంలో సంచారం చేస్తున్న శని భగవానుడి వలన కొన్ని సందర్భాల్లో హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మనం నిద్రలేని సమస్యలు ఇలాంటివి వస్తాయని చెప్పుకున్నాం కదా. దీంతో పాటు ఏంటంటే శారీరకంగా కూడా కొంత ఇబ్బంది పడ్డం, అంటే శరీరం అలసిపోతున్న ఫీలింగ్ కావచ్చు, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో పెద్ద హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకపోయినా అమ్మో నాకేదో అయిపోతుందన్న భయంతో హాస్పిటల్స్కి వెళ్ళడము, చెకప్లు, వీటికి కాస్త డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుతూ ఉండడము, లేదంటే ఇంకొక విధంగా చూసుకుంటే ఈ టైంలో వర్కౌట్స్ అని, జిమ్లో జాయిన్ అవుదామని, ఇలా ఏదో ఒక ఉద్దేశంతో వాటికి సంబంధించిన ఈ సప్లిమెంట్స్ అని ఇలాంటి వాటికి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశను బట్టి ఇట్లా జరుగుతుందా, లేదంటే ఏదైనా దెబ్బలు గాయాలు ఇలాంటివి జరిగి దానికి ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుందా అనేది ఉంటుంది. ఒకవేళ మీ జాతకంలో ఏదైనా అష్టమాధిపతి యొక్క దశ జరుగుతూ ఉంటే కొంత ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తగా ఉండండి.
తర్వాత 12వ స్థానం అనేది ఆధ్యాత్మికమైన ప్రయాణాలకి వీటికి చాలా బాగా మంచిది. సో ఇక్కడ మేషరాశి వారికి ఏంటంటే ఏలినాటి శని స్టార్ట్ అవ్వకముందు అసలు దేవుణ్ణి నమ్మని వాళ్ళు, జాతకాలు నమ్మని వాళ్ళు మాత్రం వన్స్ ఏలినాటి శని స్టార్ట్ అయింది అంటే కాస్త దేవుడి మీద నమ్మకం పెరుగుతుంది, భక్తి కలుగుతుంది, జాతకాలు ఇలాంటి వాటి మీద కాస్త ఇంట్రెస్ట్, ఆసక్తి ఇలాంటివి కలుగుతుంటాయి, వాటిని నమ్మాలనిపిస్తూ ఉంటుంది. ఇలా జరిగే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ శని భగవానుడు లాభాధిపతి అవుతూ వ్యయస్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మీ తోబుట్టువుల ద్వారా, ముఖ్యంగా మీకన్నా పెద్దవాళ్ళు, అన్నయ్యలు, అక్కలు ఇలాంటి వాళ్ళ ద్వారా కావచ్చు, లేదంటే మీ స్నేహితుల ద్వారా కావచ్చు, కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సిస్టర్ ఉన్నారు అనుకుంటే వారికి మ్యారేజ్ అన్న సంథింగ్ ఇట్లా ఏదో ఒక దానికి సంబంధించి మీరు కాస్త డబ్బులు ఖర్చు పెట్టచ్చు. లేదు అంటే కనుక మీ స్నేహితులకి కాస్త అప్పులు ఇవ్వడము, వాళ్ళు సరైన టైంకి తిరిగి ఇవ్వకపోవడము, లైక్ ఇట్లాంటి వాటి వల్ల కొంత డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. అలానే ఈ టైంలో కాస్త మీరు అడ్డుండి డబ్బులు ఇప్పించడాలు, వాళ్ళు ఎగ్గొట్టడాలు, అవి మీరు కట్టాల్సి రావడాలు, ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి మీకు వీలుంటే డబ్బులు ఇవ్వండి, లేదంటే లేదు, అంతే తప్ప అడ్డుండి ఇప్పించడాలు ఇలాంటివి మాత్రం కాస్త పెట్టుకోకండి. ఎందుకంటే రాబోయే 2.5-3 సంవత్సరాల పాటు ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత 12వ స్థానంలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు. మేషరాశి వారికి ఇది రెండో స్థానం అవుతుంది. రెండో స్థానం ఏం తెలియజేస్తుంది? 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, మనం తీసుకునే ఆహారం, ఇవన్నీ వస్తాయి. అలానే ఈయన ఏడవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. ఇది మేషరాశి వారికి 6వ స్థానం అవుతుంది. 6 అంటే శత్రు, రుణ, రోగస్థానము, డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. తర్వాత ఈయన దశమ దృష్టితోటి ధనురాశిని వీక్షిస్తుంటారు. మేషరాశి వారికి ఇది 9వ స్థానం అవుతుంది. 9వ స్థానం ఏం తెలియజేస్తుంది? 9వ స్థానం అనేది భాగ్యస్థానం, అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది, పూర్వపుణ్యాన్ని తెలియజేస్తుంది, తండ్రి, గురువు, ఉన్నత విద్య, విదేశీయానము, దూర ప్రాంతాలు, భక్తి, ఆధ్యాత్మికము, మంత్రస్థానం, ఇవన్నీ కూడా 9వ స్థానం కిందకి వస్తాయి. సో ఇక్కడ శని భగవానుడు 2, 6, 9 స్థానాలను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా. కాబట్టి ఒకటి ఏంటి అంటే విద్యార్థుల పరంగా చూసుకుంటే ఈ టైంలో కాస్త ఇంటి నుండి దూరంగా ఉండవలసి రావడం, అంటే ఏదైనా ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాల్లో ఎక్కడ ఏదో కాలేజీలో సీట్ వచ్చింది, తద్వారా అక్కడ హాస్టల్ నుండి చదువుకోవడం అన్నాం, లేదు అంటే చదువు అయిపోయింది, పర్టికులర్గా ఏదైనా కోర్స్ లాంటివి ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారు, టెక్నికల్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, వాటికి సంబంధించి కాస్త దూర ప్రాంతాల్లో ఉండి చదువుకోవడం మనం, ఇలా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇంటి నుండి కాస్త దూర ప్రాంతాల్లో ఉండడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పుకోవాలి. అలానే విద్యార్థులకు ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కాస్త శ్రద్ధ అయితే పెట్టాలి. ఎందుకంటే శని భగవానుడు ఇక్కడ 9వ స్థానాన్ని, విద్యాస్థానాన్ని, ముఖ్యంగా ఉన్నత విద్యాస్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి చదువులో కొంత శ్రద్ధ తగ్గే అవకాశాలు ఉన్నాయి, కాస్త ఫోకస్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు కొంచెం ఎక్కువగా కష్టపడాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఉంటూ ఉంటాయి. అలానే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటి అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. చిన్న చిన్న ఆటంకాలు అయితే ఉంటాయి కానీ అనుకున్నది మాత్రం అచీవ్ చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. కాకపోతే ఏంటి అంటే ఏది కూడా తొందరగా అవ్వదు.
సో 1-2 సార్లు ప్రయత్నాలు చేయాల్సిన అవకాశాలు, సందర్భాలు అయితే ఉంటూ ఉంటాయి. కానీ ఫైనల్గా రిజల్ట్స్ అయితే వస్తాయి, కాకపోతే కొంత లేటుగా వస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫైనాన్షియల్గా చూసుకుందాము. ఆర్థిక పరంగా చూసుకుంటే పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా ధనం అనేది చేతికి అందుతూ ఉంటుంది. ఎందుకంటే లాభస్థానంలో రాహు కూడా సంచారం ఉంది కాబట్టి ఖచ్చితంగా అవసరానికి తగ్గ డబ్బు అయితే చేతికి అందుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే వచ్చిన డబ్బు చేతిలో నిలబడదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్లోనే డబ్బు వచ్చింది మీ చేతికి అనగానే కాస్త long term investments, mutual funds ఇలాంటి వాటిలో కాస్త ఇన్వెస్ట్ చేసుకోవడానికి కొంత ప్రయత్నం అయితే చేయండి. అలానే ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ టైం అనేది అబ్రాడ్ ఆపర్చునిటీస్ని ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళు కాస్త ప్రయత్నం చేయండి, వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టైంలో ఏంటి అంటే ఇక్కడ 6 అనేది లోన్స్ వీటిని కూడా తెలియజేస్తూ ఉంటుంది. శని భగవానుడు 6వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ పనిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఇల్లు కట్టుకోవడానికనో, వాహనం ఏదైనా కొనుగోలు చేయడానికనో, లేదంటే ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమం వచ్చింది దానికి సంబంధించిన డబ్బులు అవసరమయ్యి కాస్త బ్యాంక్ లోన్లు తీసుకోవడము ఇట్లా, లేదంటే పర్సనల్ లోన్లో ఇలాంటి ఏదైనా లోన్లు తీసుకునే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. ఈ ప్రాసెస్ అనేది కూడా ఏంటంటే అంత స్మూత్గా అయిపోదు, కాస్త ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడుతూ అవుతుంది. పని అయితే పూర్తి అవుతుంది, కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులతోటి అవుతుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కాస్త మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వలన ఎదురు వాళ్ళకి అది నచ్చకపోవడము, అంటే మీరు మంచిగానే మాట్లాడినా ఎదుటి వాళ్ళు దాన్ని కాస్త చెడుగా లేదంటే నెగిటివ్గా తీసుకోవడము, తద్వారా అది చిన్న చిన్న గొడవలు అవడము, కొన్ని సందర్భాల్లో పోలీస్ స్టేషన్లకి కోర్టుల దాకా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరు, మీ ప్రవర్తన అనేది కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అన్ని రోజులు మనవి అవ్వవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, కాస్త కంట్రోల్లో ఉండి మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఎందుకంటే అసలు బేసిక్గా మేషరాశి అంటేనే ఫైరీ సైన్ కదా, సో ఆవేశం అది ఉంటుంది. ఈ టైంలో ఆ ఆవేశాన్ని తగ్గించుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ శని భగవానుడు 12వ స్థానంలో ఉంటూ 2, 6 స్థానాలను ఆస్పెక్ట్ చేస్తున్నారు, 9ని కూడా. సో ఇక్కడ 2 అనేది మనం తీసుకునే ఆహారం ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో సహజంగా ఏలినాటి శని ఫస్ట్ ప్లేస్లో ఏం జరుగుతూ ఉంటుందంటే చాలామంది టైం టు టైం తినడానికనేది అవ్వదు. అది ఉద్యోగ రీత్యానో, వ్యాపార రీత్యానో, ఇంకేదైనా ఇంకో రీత్యా టైం టు టైం సరిగ్గా తినరు. దీనివలన అది మరలా 6 అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు వీటిని ఇండికేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటి అంటే ఈ టైంలో మేషరాశి వారికి జీర్ణాశయ సమస్యలు రావడము, గ్యాస్ట్రిక్ సమస్యలు రావడానికి, లేదంటే ఇక్కడ మరలా 6 అనేది కన్యారాశి అవుతూ వాతానికి సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఈ టైంలో మేషరాశి వారికి కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు లాభాధిపతి కూడా అవుతూ వ్యయంలో ఉంటూ మరలా 9వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఏదైనా మంచి గురువుల దగ్గరికి వెళ్ళడము, వాళ్ళ దగ్గర నుండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము, లేదంటే ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకి, ముఖ్యంగా దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలకి వెళ్ళడమనో ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయి. అలానే మెడిటేషన్స్ కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, యోగా ఇలాంటివి నేర్చుకునే అవకాశాలు కావచ్చు, అట్లీస్ట్ వాటి మీద ఇంట్రెస్ట్ కలిగే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి.
తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే కుటుంబంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశం ఉంది. ఎవరు మీ మాటను పట్టించుకోకపోవడం కావచ్చు, మీ మాట వినకపోవడం కావచ్చు, లేదంటే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అనే ఫీలింగ్ ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలా ఎక్కువగా ఉన్నట్లయితే ఈ టైంలో మీరు ఏం చేస్తారు అంటే ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం చదువుకోండి. కాలభైరవ అష్టకం చదువుకుంటే అన్ని గ్రహ దోషాలు, గ్రహ ఇబ్బందులు అన్నీ తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం చదువుకోండి. అలానే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా కాస్త రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అవి చేస్తూ ఉండడము, డైలీ ఒక 40 to 45 minutes walking చేయడము ఇలాంటివి అలవాటు చేసుకోండి. అయితే వాకింగ్ చేసేటప్పుడు కానీ, ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కానీ, ఇలాంటి ఏదైనా పనులు చేసేటప్పుడు కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కాళ్ళకి సంబంధించి కాస్త ప్రొటెక్షన్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఈ టైంలో అరికాళ్ళకి సంబంధించి కాళ్ళు బెనకొచ్చు, చిన్న చిన్న గాయాలు కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఆ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఇక ఇప్పుడు మనం నక్షత్ర ఫలితాల గురించి కూడా తెలుసుకుందాము. శని భగవానుడు ఏ టైంలో ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారనేది ఇక్కడ స్లైడ్లో మీకు డిస్ప్లే చేస్తున్నాను. దీన్ని బేస్ చేసుకుని మీరు ఫలితాలను సరిచూసుకోండి. ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదన తార అవుతుంది. ఇది ఈ తారలో సంచారం చేస్తున్నంత కాలం కూడా పెద్ద పాజిటివ్ ఫలితాలను అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. కాస్త హెల్త్ వైజ్ ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ఏంటంటే చిన్న చిన్న గొడవలు అవడము, కొన్ని సందర్భాల్లో అవి కోర్టు కేసుల దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కొంత కేర్ఫుల్గా ఉంటూ ఉండండి. అలానే డ్రైవింగ్ చేసేటప్పుడు మరీ ర్యాష్గా డ్రైవ్ చేయడము, ఓవర్ స్పీడ్తో డ్రైవ్ చేయడం లాంటివి చేయకండి. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అయితే శని భగవానుడు ఎప్పుడైతే ఉత్తరాభద్ర రేవతి నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారో అది మాత్రం మీకు చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అశ్విని నక్షత్రం వరకు ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే 2025 నవంబర్ 28 నుండి జూలై 27, 2020 వరకు మొత్తం 8 నెలల్లో ఎక్కువ భాగం శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో అంటే మిత్రతారలో సంచారం చేస్తున్నారు. అది ఒక విధంగా మీకు యోగిస్తుంది. మీరు ప్రతిరోజు కూడా గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, కాలభైరవ అష్టకం చదువుకుంటూ ఉండండి. అలానే శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం బాగా యోగిస్తుంది. తర్వాత భరణి నక్షత్రం. భరణి నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తారవుతుంది. ఇది అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం నైదన తారవుతుంది. హెల్త్ వైజ్ కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలానే మాట తీరు విషయంలోనూ జర్నీస్లోనూ కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఆయన రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది మిత్రతార అవుతుంది. మీరు ప్రతిరోజు కూడా మహాలక్ష్మీదేవి స్తోత్రాలు చదువుకోండి. అలానే కాలభైరవ అష్టకాలు పారాయణ చేసుకోండి. ప్రతి శనివారం కూడా శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేసుకోండి. అన్ని విధాలు యోగిస్తుంది. తర్వాత కృత్తిక నక్షత్రం 1వ పాదం మనకి మేషరాశిలో ఉంటుంది. వీరికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది.
చిన్న చిన్న హడుల్స్ తోటి ఆలస్యాలతోటి పనులు పూర్తవుతూ ఉంటాయి. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధన తారవుతుంది. ఇది అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది మాత్రం నైదన తారవుతుంది. ఇది హెల్త్ ఇష్యూస్ని అలానే చిన్న చిన్న ప్రమాదాలని ఇట్లాంటి వాటిని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి సరిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా ఆ సూర్యనారాయణుడికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడం కానీ, సూర్య నమస్కారాలు పారాయణ చేసుకోవడము, అలానే కాలభైరవాష్టకం చదువుకోవడము, శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు లాంటివి చేస్తూ ఉండండి. అన్ని విధాలా యోగిస్తుంది.